హలో అండి, ఈరోజు వీడియోలో మనం ముందు వీడియోలో త్రెడ్ piping వీడియో పెట్టానండి బిగినర్స్ కోసము. అలానే ఈ వీడియోలో కూడా పైపింగే, అది థ్రెడ్ లేకుండా ఎలాంటి నెక్కకైనా అంటే మనం మోడల్స్ నెక్కకైనా చాలా ఈజీగా piping చేసుకోవచ్చు అనమాట. మీకు అది చూపిస్తా. ఇక్కడ చూడండి, నేను లైనింగ్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాను కరెక్ట్ మెజర్మెంట్స్తో. నేను ఈ నెక్ మీకు తెలుస్తుంది కదా, స్టార్ నెక్ టైప్లో హార్ట్, స్వీట్ హార్ట్ నెక్ అంటారు దాన్ని, అలా కట్ చేశానండి. నేను పైన మనం తీసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అదైతే కట్ చేయక్కర్లేదు నెక్ అనేది. మీరు జస్ట్ కొంచెం కట్ చేసుకుంటే కట్ చేసుకోండి. ఇక్కడ నేను చూసారా కొద్దిగా కట్ చేశాను, మీరు ఆ ఆ సర్కిల్ కూడా కట్ చేయక్కర్లేదు అనమాట. తర్వాత మన లైనింగ్ పార్ట్ మాత్రం కరెక్ట్గా కట్ చేసుకుని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పార్ట్ని పెట్టుకోవాలి. ఇక్కడ తెలుస్తుంది కదా, మెయిన్ పార్ట్ మీద అంటే మన డిజైన్ మీద మనం మంచి వైపునే పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనము లైనింగ్ పార్ట్ పెట్టుకోండి ఈ విధంగా. ఇక్కడ షేప్ తెలుస్తుంది కదా మీకు, ఇది స్టిచ్ చేశాక కూడా మనకి అదే షేప్ వస్తుంది. మనం ఎటువంటి క్యాన్వాస్ యూస్ చేయట్లేదు, ఇక్కడ బకరం పీసులు అవి యూస్ చేయము, చక్కగా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇలా పై వైపున పెట్టుకుని కరెక్ట్గా ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర అది కట్ చేసేసుకున్నాం కదా, అవన్నీ చూసుకుంటూ మన లైనింగ్ పార్ట్ మన కరెక్ట్గా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి చూసుకుని మనం పెట్టుకుని పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. పావించు ఖర్చు అయితే ఉండాలన్నమాట. పావించు ఖర్చుతో మీరు నెక్ ఏ విధంగా కట్ చేసుకుంటారు అదే ప్యాటర్న్లో కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా కుట్టేటప్పుడు ఏంటి అంటే మీరు హ్యాండ్తో మీరు ఇలా ఇక్కడ నెక్ దగ్గర రౌండ్స్ అవిను హ్యాండ్తో జరుపుకుంటూ జాగ్రత్తగా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు పాదం మార్చడానికి కుదరదు, ఎందుకంటే ఇక్కడ మనము కార్నర్స్ ఏంటి రౌండ్ వచ్చింది కదా, రౌండ్ వచ్చినప్పుడు మన పాదాన్ని పొజిషన్ మార్చుకుంటే మనకి అక్కడ మళ్ళీ కోణం వచ్చేసి షేప్ అనేది పోతుందండి. అందుకు మీరు హ్యాండ్తో జరుపుకుంటూ కుట్టాలన్నమాట. ఇక్కడ మనం ఇక్కడ వి షేప్ వచ్చింది చూసారా సెంటర్లో, అక్కడైతే మనం పాదాన్ని మార్చుకోవచ్చు. ఇలా నీడిల్ని క్రిందకి దింపుకుని ఆ వి షేప్ దగ్గర నీడిల్ని క్రిందకి దింపుకుని అప్పుడు మీరు పాదాన్ని పైకి పెట్టుకుని లెఫ్ట్ చేసుకుని ఒకసారి అప్పుడు మీరు పాదం యొక్క పొజిషన్ అనేది మార్చుకోవచ్చు అనమాట. మనము స్క్వేర్ నెక్కి స్టార్ నెక్కి ఎలాగైతే మార్చుకుంటామో అలా మార్చుకోవచ్చు. ఓన్లీ వి షేప్ దగ్గర, ఎటువంటి కార్నర్స్ షేప్స్ దగ్గర మాత్రం ఈ విధంగా తేల్చుకోవచ్చండి. కానీ ఇక్కడ మనం రౌండ్ కట్ ఇచ్చాం కాబట్టి, రౌండ్ కట్ ఇచ్చాం కదా ఇటు సైడ్ మళ్ళీని, ఇలా రౌండ్ కట్ ఇచ్చినప్పుడు హ్యాండ్తోనే మనం జాగ్రత్తగా ఈ తిప్పుకోవాలన్నమాట. మన హ్యాండ్ మూమెంట్ ఇచ్చుకుంటూ ఆ షేప్ ఏదైతే ఉందో దాని మీద మీరు ఈ విధంగా కుట్టుకోవాలి. మీకు ఇలా తెలియట్లేదు అన్నప్పుడు మీరు ఏదైనా మార్కర్తో లేదా చాక్పీస్తో కూడా చిన్నగా డాట్స్ పెట్టుకుని కుట్టుకోండి, అప్పుడు మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. చూసారా, కరెక్ట్గా నేను పావించు ఖర్చుతో ఈ విధంగా ఓన్లీ నెక్ పార్ట్ మాత్రమే లైనింగ్ పార్ట్ మీద స్టిచ్ అయితే వేసుకున్నాను, లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రాస్ అన్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడే ఈ షేప్లో మనకి ఏ షేప్ అయితే ఉందో ఆ షేప్లో కట్ చేసేసుకోండి.
అదే మీరు సర్కిల్లో మొత్తానికి కట్ చేయలేదు అంటే మొత్తం కూడా ఇప్పుడు కట్ చేసుకోవచ్చు అనమాట. బిగినర్స్ అయితే మధ్యలో కూడా కట్ చేయకండి. Neck main part, only lining part ఒక్కటి మాత్రం కరెక్ట్గా కట్ చేసుకుని స్టిచ్ వేసుకోండి. అప్పుడు మీకు నెక్ అనేది ఇంకా బాగా ఈజీగా ఉంటుందన్నమాట కుట్టడానికి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న కర్వ్స్ అయితే ఎక్కడ ఇస్తున్నానంటే ఇలా కార్నర్స్ దగ్గర షేప్స్ అవి మనం తేల్చిన చోటన చిన్న చిన్న కట్స్ ఇచ్చాను. కట్స్ ఇచ్చి మన పై వైపున లైనింగ్ పెట్టి కుట్టేసాం కదండి. ఇప్పుడు ఈ పైన కుట్టిన ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని లోనకి పెట్టేసుకోవాలి. అంటే మనం లోపల వైపు టర్నింగ్ చేసుకుని పైన ఒక స్టిచ్ అయితే వేయాలన్నమాట. ఇలా స్టిచ్ వేసేటప్పుడు మీరు ఫింగర్స్తో కరెక్ట్గా షేప్ మీరు కుట్టిన షేప్ వచ్చిందా లేదా ఫింగర్స్తో మీరు సెట్ చేసుకోవాలన్నమాట. మీరు లోపల వైపు నుంచి ఇలా ఫింగర్తో మీరు సెట్ చేసుకుంటే ఆ షేప్ అనేది మీకు వచ్చేస్తుంది. మీరు స్టిచ్ వేసుకుంటే మీకు ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీనికి piping ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చూడండి, షేప్ చాలా బాగా వచ్చింది కదండి నెక్ షేప్ అనేది. ఇక్కడ నేను సేమ్ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేస్తున్నాను, సెల్ఫ్ piping లాగా. అంటే ఇక్కడ ఏంటంటే ఒకవైపున కొంచెం సిల్వర్ మిక్స్ ఎక్కువ ఉంది, ఒకవైపున గ్రీన్ షేడ్ ఎక్కువ ఉంది. నేను సిల్వర్ ఉన్నది పైకి వచ్చేలా చూసుకుంటున్నాను అనమాట. దానికోసం ముందు ఒక మీరు క్రాస్ పీస్ తీసుకోండి. మనం ఎప్పుడు ఇలాంటి పైపింగ్స్ వేసుకోవాలన్నప్పుడు క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఆ క్రాస్గా తీసుకున్నది నేను ఏం చేస్తున్నానంటే ఒక వైపున మీకు ఏ కలర్ పైకి రావాలనుకుంటారు అది చూసుకుని మీరు ఇలా ఒక వైపున మాత్రం ఫోల్డ్ చేసి కుట్టుకోండి. ఇక్కడ నేను ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టాను కదా, ఒక సైడ్ని మాత్రం కుట్టాను. అంటే మనకి గ్రీన్ షేడ్ కనబడకూడదు అనుకుంటున్నాను కాబట్టి, సిల్వర్ షేడ్ ఎక్కువ కనబడాలనుకుంటున్నాను కాబట్టి సిల్వర్ షేడ్న ఫినిషింగ్ బాగుండేలా చూసుకుని లోపల వైపు పెట్టుకుని కుట్టేశాను అనమాట. ఇప్పుడు చూడండి, మనకి లోపల మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇప్పుడు మనం కుట్టిన ఫ్యాబ్రిక్ పెట్టుకోవాలి. ఇలా పైన పెట్టి కుట్టాలన్నమాట నెక్ మీద. ఆల్రెడీ నెక్ స్టిచ్ వేసేసాం కదండి. ఇప్పుడు మనము ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అది పెట్టాము. అంటే ఇప్పుడు నేను మీకు పైకి కనపడుతుంది లైనింగ్ అనమాట, లోపల సైడు. మనకి క్రింద ఉన్నది మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా piping క్లాత్ మనం పెట్టింది కుట్టాలన్నమాట. అలా పైకి కుట్టేటప్పుడు ఏంటంటే మీరు చిన్నగా స్టిచ్ వేశారు కదా, ఆ స్టిచ్ వేసింది అటు సైడ్కి రావాలి, ఇటువైపుకి స్టిచ్ లేనిది రావాలన్నమాట. మీకు మొత్తం టర్న్ చేసి కూడా చూపిస్తాను ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది కదా. అక్కడ స్టిచ్ దారం పోగులు అవి కన్ ఉన్నవి ఇటు సైడ్కి రావాలన్నమాట, నెక్ సైడ్కి. స్టిచ్ వచ్చింది అటువైపుకి ఉండాలి. ఈ విధంగా చూసుకుంటూ మీరు చివరిని ఎడ్జ్లో కుట్టుకున్నారనుకోండి, కొంచెం ఎడ్జ్లో పెట్టి కుట్టుకున్నారనుకోండి క్లాత్ని, మీకు ఫినిషింగ్ అనేది ఇంకా సన్నని పైపింగ్లా వస్తుందండి. అలా కాకుండా కొంచెం లోనకి పెట్టి కుట్టేసుకున్నారనుకోండి, కొంచెం ఎక్కువ పెట్టేసుకుని, అప్పుడు మీకు అది ఎలా ఉంటుందంటే లావు పైపింగ్లా ఉంటుందన్నమాట. మీకు త్రెడ్ piping ఫినిషింగ్ రావాలి అంటే కొంచెం ఎడ్జ్లో కుట్టుకోవాలి. అలా క్రింద మీరు ఏదైతే షేప్లో కట్ చేసుకున్నారో, ముందు ఎలా కుట్టుకున్నారో అదే షేప్లో జాగ్రత్తగా మున్ మనకి ముందు ఆల్రెడీ స్టిచ్ వేసిన స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ మీదే కుట్టుకుంటూ వెళ్తున్నాను నేనైతే. ఇక్కడైతే చూడండి, ఆ షేప్ మొత్తము ఆ విధంగానే ఆ థ్రెడ్ ముందు కుట్టిన కుట్టు మీదే కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను.
ఇక్కడ మనకి సిల్వర్ కలర్ కావాలి కాబట్టి సిల్వర్ కలర్ పైకి వచ్చేలా మనం పెట్టుకోవాలన్నమాట. మనకి పైకి అది రావాలి అంటే మనం పెట్టేటప్పుడు అది పై వైపు ఉల్టా పెట్టాలి. అప్పుడు మనం స్టిచ్ చేసి లోనికి టర్న్ చేసినప్పుడు అది పైకి వస్తుంది అనమాట. మీకు టర్న్ చేసినప్పుడు తెలుస్తుందండి. ఇదైతే స్టిచ్ అయితే చివరి వరకు వేసేసుకోండి. ఒకటే లెవెల్లో ఖర్చు అనేది ఎక్కువ తక్కువ కాకుండా పెట్టుకుంటూ వెళ్ళండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఆల్రెడీ ఈ బిగినర్స్ కోసం ఒక రెండు మూడు వీడియోలు అయితే పెట్టాను. అంటే ఇవి టైలరింగ్ ఫస్ట్ నుంచి కాదు, అంటే బిగినర్స్కి చాలా క్లియర్గా ఉండడం కోసం కొంచెం లెంతీగా ఉన్నా సరే ప్రతి బిట్టు మీకు వివరంగా చెప్పానన్నమాట. అలాగే మీరు మీరు పెట్టే ప్రతి కామెంట్కి రిప్లై కూడా ఇస్తాను. ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూసారంటే ప్రతి కామెంట్కి కూడా రిప్లై ఉంటుందన్నమాట. నాకు తెలిసిన మటుకు మొత్తం చెప్తూ ఉంటాను. చూడండి, ఇక్కడ మీకు ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను. మనం స్టిచ్ వేసింది ఈ విధంగా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం లోనికి టర్న్ చేసేసుకోవాలన్నమాట. అంటే మన లైనింగ్ మనం కుట్టేసాం కాబట్టి ఒకవైపున అది ఫినిషింగ్ కూడా బాగానే ఉంటుంది లోపల. చూడండి, ఇలా మన ఫింగర్స్తో మనకి లోపలికి అంటూ పెట్టేసుకుంటే మనం కుట్టిన దాన్ని బట్టి మనకి ఇక్కడ లావు థ్రెడ్ పై piping లావు సన్నం అనేది తెలుస్తుందండి. మీరు చివరికి పెట్టి కుట్టుకున్నారంటే సన్నగా వస్తుంది, లేదు మీరు బాగా లోనకి పెట్టేశారంటే లావుగా వచ్చేస్తుంది. చూడండి, మనకు ఆటోమేటిక్గా ఇది వెళ్ళిపోతుంది. మనం ఏమీ అంటే జస్ట్ కొంచెం కొంచెం మడత పెట్టుకుంటూ కుట్టేసుకుంటే ఆ షేప్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. జస్ట్ అలా చిన్న చిన్నగా. ఇక్కడ నేను సేమ్ కలర్స్ వాడాను కాబట్టి మీకు అంత డిఫరెన్స్ అయితే తెలియకపోవచ్చు, కానీ రియల్గా అయితే చాలా బాగుంది. కొంచెం సెల్ఫ్ టైప్లోనే వేసానండి. మీకు మొత్తం ఫినిష్ అయ్యాక లుక్ కూడా చూపిస్తాను. ఇక్కడ మీరు కార్నర్స్ దగ్గర ఏమీ మార్చక్కలేదు, రౌండ్ దగ్గర ఏమీ మార్చక్కర్లేదు, కానీ కార్నర్ దగ్గర సేమ్ మనం ఫస్ట్ నెక్ ఎలా అయితే తిప్పుకున్నాం పాదాన్ని దింపుకుని సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా చేయాలన్నమాట కొంచెం. నెక్స్ట్ వచ్చేసి మనం అలాగే ఎడ్జ్ వరకు కుట్టుకోవాలి. ఇక్కడ సెంటర్లో సేమ్ మనం ముందు చేసినట్టుగానే అనమాట. కొంచెం ఆ పైప్ ఆ వి షేప్ వచ్చిన చోటన మాత్రం పాదాన్ని దింపాలి. పాదాన్ని కాదు సూదిని హోల్లో దింపుకుని అప్పుడు పాదం పొజిషన్ అనేది మార్చుకోవాలన్నమాట. మీరు ఎక్కువ ఎక్కువ ఫోల్డింగ్ చేసేయకూడదండి. ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్కి మీరు ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళారంటే చాలా సన్నగా వస్తుంది piping అనేది. లేదు మీరు ఎక్కువ ఎక్కువ దూరంగా పెట్టేసుకున్నారంటే ఫింగర్ని అదేమవుతుంది అంటే లావు వచ్చేస్తుంది. అది ఒకసారి చూసుకోండి. ఆ లావు సన్నం మనం పెట్టేదాన్ని బట్టే ఉంటుందన్నమాట. చక్కగా మీరు నెమ్మదిగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కువ స్టిచ్ వేసేసారంటే ఫాస్ట్గా మళ్ళీ మీకు ఫినిషింగ్ అనేది సరిగ్గా తెలియదు. ఇక్కడ చూడండి, ఇక్కడ సూది పొజిషన్ అయితే మారుస్తున్నాం అనమాట. చూడండి, ఇలా ఎండ్ వరకు ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. మీరు ఇది ఇదే విధంగా ఏ షేప్ అయినా సరే మీరు కుట్టేసుకోవచ్చు. కార్నర్స్కైనా ఎటువంటి కట్స్కైనా సరే కట్ వర్క్ బ్లౌజెస్కైనా చాలా ఈజీగా అయితే piping వేసుకోవచ్చు థ్రెడ్ లేకుండా కూడా. చూడండి, మీకు ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.